యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో ఈ నలభై దినాల ఉపవాస దిన ధ్యానాలలో ఈ వాక్యాన్ని వీక్షిస్తూ వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా నలభై దినాల ఉపవాస దినాల్లో ముప్పై ఎనిమిదవ దినానికి చేరుకున్నా. ఈరోజు వాక్యాంశము శుద్ధీకరణ, శుద్ధీకరణ అని రాయబడతా ఉంది. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వచనాల్లో చూస్తే, మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వచనాల్లో చూసినట్లయితే, దేవుని యొక్క శరీరాన్ని భుజించి ఆయన యొక్క రక్తాన్ని త్రాగువాడు నిత్యజీవము గలవాడైతే, ఎందుకు తాగుతున్నాం మనము యేసు రక్తాన్ని? ఎందుకు తాగుతున్నామంటే, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడు వచనం చూస్తే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. పరిశుద్ధత కొరకు మన ఆత్మీయ జీవితం శుద్ధీకరించబడటానికి యేసు రక్తాన్ని మనం తాగుతున్నాం. అయితే చాలాసార్లు మనం వివేచింపక మనము మన ఇష్టానుసారం జీవిస్తూ దేవుని యొక్క శరీరాన్ని భుజిస్తూ ఆయన రక్తాన్ని త్రాగుతున్నాం. అటువంటి వారిలో అనేకులు వారు రోగగ్రస్తులైరి, శాపగ్రస్తులయ్యారు. వారిలో కొందరు నిద్రించారని కూడా రాయబడతా ఉంది. అయోగ్యంగా బలలో పాలు పొందటానికి వీలు లేదు. మొదట మన హృదయాన్ని శుద్ధీకరించుకోవాలి. ఎట్లా? యేసు రక్తముతో శుద్ధీకరించబడాలి. క్రైస్తవ్యములో పరిశుద్ధత అతి ప్రాముఖ్యమైన అంశం. విశ్వాస జీవితంలో మనకు ఉండవలసింది పరిశుద్ధత. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని రాయబడతా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో తెలియజేసినటువంటి మాట, హృదయ శుద్ధి కావాలి. ఎందుకు హృదయ శుద్ధి కావాలంటే, మనం నోటితో మాట్లాడేది ఎక్కడి నుంచి వస్తుందంటే హృదయంలో నుంచే వస్తుంది. అయితే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తే, హృదయం నిండినది నోరు మాట్లాడుతుందని bible సెలవిస్తాం. హృదయంలో నుండి వచ్చేది మానవుని లేదా ఆత్మీయ జీవితంలో కలుషితం చేస్తుంది. మనలను అపవిత్రం చేసేది బయట నుంచి లోపలికి వెళ్ళేది కాదు, కానీ లోపల నుంచి బయటకు వచ్చేది, హృదయం నుండి బయటకు వచ్చేది. యిర్మీయా ప్రవక్త అంటాడు, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిది వచనంలో చూస్తే, హృదయము చాలా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది, దాన్ని గ్రహింపగలవాడెవడు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన సిలువకెక్కక మునుపు కొన్ని దినాల ముందు శిష్యులందరినీ కూడా పిలిచి, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి పదిహేను వచనాల్లో చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువకెక్కక మునుపు కొన్ని దినాల ముందు శిష్యుల పాదములు కడుగుతూ ఉన్నాడు. శిష్యుల పాదాలను కడుగుతున్నప్పుడు పేతురు అంటాడు, అయ్యా నా కాళ్ళు కడగద్దు, నా కాళ్ళు కడగద్దు, నేను అంత అర్హుణ్ణి కాదు, నా కాళ్ళు కడగద్దు అంటే యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో అంటూ ఉన్నాడు, నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు. ఎనిమిదో వచనంలో అంటారు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అన్నప్పుడు పేతురు వెంటనే తొమ్మిదో వచనంలో అంటాడు, నా పాదములు మాత్రమే కాదు ప్రభువా, నా చేతులు కడుగు, నా తల కూడా కడుగు ప్రభువా అని అడుగుతున్నాడు. నా పాదములే కాదు, నా చేతులు నా తల కూడా కడుగు ప్రభువా అని అడుగుతున్నాడు. ఈ రోజున మనము కడగబడింది యేసు రక్తంలో కడగబడ్డాం. మనల్ని నీతిమంతులుగా తీర్చింది యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం, పరిశుద్ధమైన రక్తం. ఎందుకు ఆ పరిశుద్ధ రక్తముతో మనల్ని కడిగాడంటే మనం పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి. కాబట్టి బలలో ప్రభురాత్రి భోజనంలో మనం పాలుపంపులు పొందేటప్పుడు మనం మనం పరీక్షించుకోవాలి. మళ్ళీ మనం విమర్శించుకున్నప్పుడు అక్కడ అంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూస్తే కొరింథీ మనల్ని మనమే విమర్శించుకుంటే తీర్పు పొందకపోదుము అంటారు. మళ్ళీ మనమే ముందుగానే విమర్శించుకుంటే తీర్పులోనికి రాం. ముప్పై రెండవ వచనంలో చూస్తే ఆ మరి తీర్పు ఎప్పుడు పొందుతాం మనం అంటే మళ్ళీ మనం విమర్శించుకున్నప్పుడు తీర్పులోనికి వస్తాం, ప్రభు చేత శిక్షించబడతాం. కాబట్టి ఈ రోజున మనం తీర్పులోనికి రాకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడు మనల్ని మనం విమర్శించుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. మనము ప్రభు యొక్క రక్తంలో కడగబడ్డాము కదా, ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం? పరిశుద్ధత ఉందా? లేవీకాండము పదకొండవ అధ్యాయం నలభై నాలుగు వచనం, లేవీకాండం పదకొండవ అధ్యాయం నలభై నాలుగు వచనం, మొదటి పేతురు మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తే, నేను పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ రోజున మనము పరిశుద్ధత కలిగి జీవించాలి. ఎందుకు పరిశుద్ధత కావాలి? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే, హెబ్రీ పన్నెండు పద్నాలుగు, పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా ప్రభువుని చూడలేరు. కాబట్టి మన హృదయము శుద్ధీకరించబడాలి. మనం మనం మరి ఒకసారి పరీక్షించుకుందాం. యేసు రక్తంలో, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడినప్పుడు ఖచ్చితంగా మనము నీతిమంతులుగా తీర్చబడతాం. ఖచ్చితంగా ప్రభు ఎదుట నిర్దోషులుగా నిలబడగలము. అటువంటి కృప దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయును గాక. ఆమేన్.